ప్రారంభించారు. ఆయన ఈ ఆఫీస్ ప్రారంభించడానికన్నా ముందే సోషల్ మీడియా లోపల పెద్ద ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్నారు. అంటే లీగల్ ఫీల్డ్ లోపల చాలా మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి పరిస్థితిలోకి వచ్చినటువంటి వ్యక్తి శ్రీనివాస్ చౌహాన్ గారు. ఆయన ఆఫీస్ నేను ఇనాగ్రేట్ చేయడము నాకు కూడా గొప్ప ఆనందంగా ఉంది. ఇంకా అతను చాలా వీడియోస్ చేయాలని, రీల్స్ చేయాలని, సామాన్య ప్రజలకి, అంటే ఈరోజు మరీ ముఖ్యంగా 9వ తారీఖు 9/11 అంటే లీగల్ సర్వీసెస్ డే అమల్లోకి వచ్చినటువంటి రోజు, అదే రోజు ఈయన ఆఫీస్ కూడా ఇనాగ్రేట్ చేశారు. ఇది కోఇన్సిడెన్సా లేకపోతే కావాలని పెట్టుకున్నారా నాకు తెలియదు, కానీ ఆ రకంగా కూడా ప్రజలకి న్యాయం చేరువ కావడానికి, ప్రజలకి న్యాయం అందుబాటులోకి రావడానికి ఆయన తన వంతు తను కృషి చేస్తున్నారు. అదేవిధంగా న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఈ ప్రాక్టీస్ చేస్తున్న దశ లోపల ఆయనకు ఇంకా బాగా అభివృద్ధిలోకి రావాలని, ఆయన న్యాయవాద వృత్తి లోపల బాగా అభివృద్ధిలోకి రావాలని, అట్లాగే అందరి మన్ననలు పొందాలని, ఇన్ఫ్లుయెన్సర్గా కూడా అంటే వీడియోల ద్వారా కూడా చాలామందికి న్యాయాన్ని చేరువలోకి తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. అంటే ప్రభుత్వం చేయాల్సిన పనిని అతను ఇండివిజువల్గా శ్రీనివాస్ చౌహాన్ చేస్తున్నారు. అందుకు వారిని నేను అభినందిస్తున్నాను. ఈరోజు వారి ఆఫీస్ ఇనాగ్రేట్ అయింది. ఆ ఆఫీస్ ఇనాగ్రేట్ అయింది అంటే అంతకుముందు నుంచి ఆయన ప్రాక్టీస్ చేస్తున్నారు, ఆఫీస్ ఉంది, కానీ ప్రత్యేకంగా తను సొంతంగా ఆఫీస్ పెట్టుకున్నారు. ఇంకా అతను చాలా అభివృద్ధిలోకి రావాలని, పైకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు శ్రీనివాస్ చౌహాన్ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
Thank you sir, thank you sir, thank you.
మీ అందరికీ కూడాను అభినందనలు తెలియజేస్తున్నాను.
చట్టపరమైనటువంటి అంశాల మీద ప్రజలకు అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో మాకు మేముగా బాధ్యతలను తీసుకొని ప్రజలకు చట్టాల మీద, రాజ్యాంగం మీద, హక్కుల మీద కనీస అవగాహన ఉంటే మనం ప్రశ్నించగలం, మన సమస్యలను మనం పరిష్కరించుకోగలం అనే ఉద్దేశంతో ఎన్నో వీడియోలు అలాగే పుస్తకాన్ని కూడా మీ ముందుకు తీసుకొచ్చాను. సో ముఖ్యంగా నాకు స్ఫూర్తినిచ్చినటువంటి సార్ రాజేందర్ సార్ గారు. ఎందుకంటే సారు జ్యుడిషియల్ డైరెక్టరే కాకుండా, డిస్ట్రిక్ట్ జడ్జే కాకుండా సార్ ఒక గొప్ప కవి, రచయిత, ఎన్నో పుస్తకాలు రాశారు సార్. బహుశా మీరు చూసే ఉంటారు. ఇప్పటికీ చట్టాల మీద కోర్టులో ఎగ్జామినేషన్ ఎలా జరగాలి, విట్నెస్ క్రాస్ ఎగ్జామినేషన్ ఎట్లా జరగాలి, ఎవరు బాధితులు ఎవరు బాధితులు కాదు, ఒక కామన్ మ్యాన్, ఒక సామాన్యుడు ఏ రకంగా నష్టపోతున్నాడు, ఇలా అనేక అంశాలను సార్ అనేక పుస్తకాలు పొందపరిచారు. ఆ పుస్తకాలు మన ఆఫీసులో కూడా అందుబాటులో ఉన్నాయి. సో ఆ పుస్తకాలను చదివి చదివి నేను కూడా సార్కి అభిమాని అయిపోయాను. తర్వాత సార్తో రోజు సందర్భంలో మాట్లాడడంతో సార్ చాలా ప్రాపర్గా, అంటే మన వయసు రీత్యా కొంచెం సార్ కంటే చాలా చిన్న వాళ్ళమైనా అలా దూరంగా చూడకుండా ప్రేమపూర్వకంగా పలకరించి ప్రోత్సహిస్తుంటారు. సో మిత్రులారా, సార్ ముఖ్యంగా సార్ నేను ఒక్క కాల్ చేయగానే మా ఆఫీస్కి వచ్చినందుకు, మా ఆఫీస్ ఇనాగ్రేట్ చేసినందుకు thank you sir, thank you, ధన్యవాదాలు సార్.
సో జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా thank you very much వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు. సో మీకు అందరికీ తెలుసు, చట్టాల మీద అవగాహన కోసం మేము ఎంత కృషి పడ్డామో, కష్టపడుతున్నామో. ఇప్పటికీ మా వీడియోలు కామన్ మ్యాన్ అంటే ఒక కాపరికి కూడా రీచ్ అయిపోయి, ఇంట్లో కూర్చునే ఒక కాపరికి, పొలాల్లో ఉండే ఒక కాపరికి కూడా విషయం అర్థమైపోయి మన దగ్గరకు వచ్చి బాధపడుతుంటే వాళ్లకు మేము కొంత భరోసాగా ఉంటే, ఆ తర్వాత వాళ్లకు కొంత సేవ కల్పిస్తే వాళ్ళు సంతృప్తి పడుతూ ముందుకెళ్తున్నారు. సో ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో చేపడతాము. సో మాకు ప్రజలతో పనిచేసే న్యాయమూర్తులు కూడా మాకు అవసరం, ఆ న్యాయమూర్తుల సహకారం కూడా మాకు అవసరం. కాబట్టి మాకు సహకరించాలని కోరుకుంటున్నాం సార్.